మనం భార్యాభర్తల అనురాగానికి ప్రతిబింబమైన ఘట్టంలో ఉన్నాం. యాభై ఐదేళ్లు దాటిన పెద్ద మనిషి అగస్త్యుడు మహర్షి, నలభై ఐదు యాభై మధ్యలో ఉన్నవాడు లోపాముద్ర. ఈ రాళ్ల గుట్టల మధ్య నడిపిస్తున్నాడు భార్యని. ఆయన బాధ అది. ఏమిటో ఈ ఆడవాళ్ళ యొక్క ప్రేమ, ఎక్కడికెడితే అక్కడికే వస్తారు. భార్య విడిచిపెట్టలేనని, నేనంటే ఏదో ఆ దక్షిణ కాశీకో ఇంకో దక్షిణ భారతానికో వెళ్ళి పోనీ మా ఆవిడ ఇక్కడ ఉందయ్యా అని నేను వచ్చేయగలను, అలా వినరు కదా, కూడా వస్తారు, పాపం యాతన పడుతున్నారని భార్య కేసు అలా చూశాడు. ఆవిడ నిజంగానే కొంచెం కాస్త పది అడుగులు వెనకాల నడుస్తుంది. లోకంలో ఎక్కడైనా జరిగే ఘట్టం గమనించండి. బస్సుల్లో, రైళ్లలో, కార్లలో, స్కూటర్ల మీద, విమానాల్లో తెలిసే విషయం కాదు ఇది. కేవలం నడిచినప్పుడు మాత్రమే తెలిసే విషయం. ఏ దేవుడు కొండెక్కడానికో నడిచి వెళ్ళాలి అని మొక్కుకుంటే నడుస్తూ ఉంటే మొగాడు కాస్త వేగంగా పది అడుగులు ముందేస్తాడు. ఆడవాళ్ళు కాస్త నెమ్మదిగా వస్తారు. కాస్త వెనక్కి తిరిగి చూసి నడిపించుకుంటూ వెళ్ళాలి. దీన్నే గోవత్స న్యాయం అంటారు. ఆవు దూడ విధానం అన్నమాట. న్యాయం అంటే ఇక్కడ విధానం అని, న్యాయం అంటే జస్టిస్ కాదు. ఆవు ముందుకు వెడుతూ దూడ వస్తుందో లేదో చూసుకుంటూ వెడుతుంది. మాటి మాటికి ఇలాగా మధ్య మధ్యలో ఇలా పిలుస్తుంది, దా దా దూరంగా ఉంటామే అంటుంది. ఇది కాస్త నెమ్మదిగా ఓ ఓ గంతేస్తుంది. మళ్ళీ దూడకి పరిశీలన ఎక్కువ. చిన్నపిల్లలకు చూడండి, మనమేమో ప్రయాణంలో తొందరపడుతూ ఉంటాం, వాడు అలా కాదు, అక్కడ ఉండే ఏదో పరిశీలిస్తూ ఉంటాడు. రావా ఇక్కడ కూర్చుంటావేంటే, ఇది బాగుందమ్మా, ఈ చెట్టు బాగుంది, ఈ పెట్ట బాగుంది అంటాడు చిన్నపిల్లాడు. సరిగ్గా చిన్నపిల్లల మనస్తత్వమే స్త్రీల మనస్తత్వం కూడా. ఆ చిన్నతనాన్ని, ఆ చిన్నపిల్లల మనస్తత్వాన్ని, ఆ సౌకుమార్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. అందుకే వాళ్ళు అప్పుడప్పుడు అర్థం చేసుకోరు అంటారు. అందుకని అది అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్నాడు అగస్త్యుడు. అర్ధాంగిని చేసుకోవడం ముఖ్యం కాదు, అర్థం చేసుకోవడం ముఖ్యం. ఆవిడకేసి ఒక్కసారి చూశాడు. ఆవిడ ఎలా కనపడిందిట? నఖరాగ్రలోనానస్వేద కోరకంబు. కవి ఎంత గొప్పవాడండి, వీడిల్లు బంగారంగాను. అసలు కవి చూడని దృశ్యం అనేది ఉంటుందా? అందుకని రవిగాంచనచో కవిగాంచునే కదా అన్నారు. సూర్యుడు ప్రవేశించని ప్రదేశాలు కూడా సృష్టిలోనూ శరీరంలోనూ ఉంటాయి. అక్కడ కూడా ప్రవేశిస్తాడు వీడు దుంపదగ కవి. అద్భుతంగా వర్ణిస్తాడు. అసలు ఆ రహస్యాన్ని చూడాలనే ఆసక్తిని మనలో కలిగిస్తాడు. లేకపోతే ఏం చూడాలనిపిస్తుంది అసలు. ఎక్కడికి వెళ్ళిందో చూడండి ఆయన చూపు. ఆవిడ ఇలా నడుస్తూ నడుస్తూ నుదుటి మీద చెమట పడితే ఇలాగ ఇలా అనుకుని ఇలా అంటుందట. అక్కడ దాన్ని వర్ణించారండి. ఎవడైనా ఆంధ్ర సాహిత్యం మొత్తం మీద ఒంటికి చెమట పడితే ఆ చెమటని అలా చిటికిన వేలుతోనో ఉంగరం వేలుతోనో తీసి ఇలా అనడం అనే దృశ్యాన్ని వర్ణించారండి. తెనాలి రామకృష్ణుడు చేశాడు ఆ పని.
అందువల్ల ఇది పంచకావ్యాల్లో ఒక మహాకావ్యమైంది. నఖరగ్రలూనానన స్వేద కోరకంబు, ఆ ప్రతీక పదబంధం అంటారు, పదచిత్రం అంటారు. ఇప్పుడు కొత్తగా పదచిత్రం అంటున్నారు. ఆ పదచిత్రం చూడండి ఇందులో ఉన్నది. స్వేద కోరకం, చెమట బొట్టు కాదండి, కోరకం అంటే మొగ్గ, చెమట బొట్టు మొగ్గలా ఉందట. అది చక్కనమ్మ చిక్కిన అందమేని, అందమైన వాళ్ళ శరీరానికి చెమట పట్టినా అది అందంగా ఉంటుంది. అసలు అందాన్ని మనం చూడగలగాలి, చూస్తే ప్రతిదీ అందంగానే ఉంటుంది. స్వేదకోరకం అంటే చెమట మొగ్గ, ఎవడైనా వాడాడండి ఈ మాట. ఎన్ని విచిత్రమైన పదాలు. ఇంతకుముందు తర్వాత ఎప్పుడో వస్తుంది ఎండ చిగుళ్ళు అంటాడు. ఎండ చిగుళ్ళు ఏమిటండి వాడతాడు తెనాలి రామకృష్ణుడు. పదచిత్రాలు ఇవన్నీ. ఆధునిక కవులు పాండురంగ మహాత్మ్యం చదివితే అద్భుతమైన కవిత్వం రాస్తారు. ఎందుకంటే చదివేవాళ్ళు చదవండి, చదవలేని వాళ్ళు వినండి కనీసం. స్వేదకోరకం, చెమట మొగ్గ, చెమట బుగ్గ అంటారు తెలంగాణలో. ఈ బుగ్గ అంటే ఇది కాదు, బొట్టు, నీటి బొట్టును నీటి బుగ్గ అంటారు. ఈ చెమట బుడగల్ని ఇలా తీస్తుంది ఆవిడ ఇలాగ. నకరాగ్రలూన, నకరాగ్రము, నకరం అంటే గోరు, దాని అగ్రం దాని కొస. అసలు నకరం అంటేనే గోరు, అదే కొసలా ఉంటుంది, గోరే ఒక కొస, దానికి మళ్ళీ కొస. లూన అంటే దాంతో ఇలా అనడం అనమాట, తీసేయడం, కట్ చేయడం. లూనం అంటే కట్ చేయడం, కోసేయడం. లూన ఆనన స్వేద కోరకంబు, ఆనన అంటే ముఖం, ఆస్యం ఆననం వదనం ఇవన్నీ ముఖానికి పేర్లు. ఈ ముఖం మీద చెమట పడితే ఆవిడ ఇలా చేత్తో తీసి ఇలా అంటుందట, ఇలా బయటికి. అది ఎంత అందమైన దృశ్యం అది. అదే చెమట మగవాడు ఆ స్త్రీ నుదుటి మీద చేయబెట్టి ఎలా అని ఇలా అనడనుకో, పరవశించిపోతుంది ఆడది, ఇంకో ఐదు కేజీలు పెరుగుతుంది బరువు, ఆనందం. ఈ సేవ స్త్రీలు పురుషులకి చేయొచ్చు, పురుషులు స్త్రీలకి చేయొచ్చు.